Hi, hello, నమస్తే. Welcome to my channel. This is Lalitha from LalithaTalks. 71వ ఖైరతాబాద్ గణేశుని దగ్గరికి అయితే మనం వచ్చాము. ఇక్కడైతే ఆ గణేశునికి మహాశాంతి అంటే విశ్వశాంతి మహాశక్తి గణపతి అని నామకరణం అయితే చేశారు. వినాయక చవితి రోజు మనకి విశ్వశాంతి గణేశునిగా దర్శనం అయితే ఇవ్వబోతున్నారు. సో ఈ గణేశుని గురించి అలాగే ఇక్కడ కార్యక్రమాల గురించి అయితే మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అలాగే 69 అడుగుల మహాగణేశుని అయితే మనం ఇప్పుడు చూడబోతున్నాము. 2024లో అయితే 70 అడుగుల మహాగణేశుని అయితే మనం చూసాం కదా. ఈ 2025లో ఒక అడుగు తగ్గించి 69 అడుగుల విశ్వశాంతి మహాశక్తి గణపతిని అయితే మనము దర్శించుకోబోతున్నాము. సో ఈ విశేషాలన్నీ మనమైతే కనుక ఈ వీడియోలో చూద్దాము. ఇక్కడైతే మనతో పాటు కమిటీ మెంబర్స్ అయితే ఉన్నారు. వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ఎందుకంటే ఈ సంవత్సరం ప్రజలు ఎలా రాబోతున్నారు, గవర్నమెంట్ నుంచి ఎలా సపోర్ట్ ఉంది, తదితర విషయాలు అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ నమస్తే సార్.
నమస్తే అండి. ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా సపోర్ట్ ఉన్నదండి. మరి 27వ తేదీ పండుగ ఉంటుంది. మొదటి పూజగా గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు, వారితో పాటు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, మొదటి పౌరుడైనటువంటి గవర్నర్ గారు, వారందరూ వచ్చే అవకాశం ఉంది. మరి ఉదయం 10 గంటలకు పండుగ రోజు ముహూర్తం అనేది ఉందన్నమాట.
ఆ రోజు పూజ చేసి పనులని పూజ కార్యక్రమాలు అవుతుంది. కానీ 2 రోజుల ముందే వినాయకుడు భక్తులు అందరు చూసే విధంగా మేము ఏర్పాటు చేయడం జరుగుతూ ఉందన్నమాట.
ఇప్పుడు ప్రజలు అనే వాళ్ళు రోజు రోజుకి పెరిగిపోతున్నారు. ఇయర్ ఇయర్ చూసుకున్నట్టయితే వేల సంఖ్యలో రాబోతున్నారు. వీళ్ళకి ఎలాంటి ఏర్పాట్లు అనేవి ఉన్నాయి? అలాగే ఆ పోలీసుల నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంది?
చూడండి, పోలీస్ సిబ్బంది అందరూ, పోలీస్ సిబ్బంది మెయిన్ మన హైదరాబాద్ సిపి గారు, అదేవిధంగా ట్రాఫిక్ సిపి గారు, మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, ప్రభుత్వం సంబంధించి అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు సపోర్ట్ చేస్తాం జరుగుతూ ఉందన్నమాట. వారు మొదటి పూజగా మన ఇక్కడ వచ్చే భక్తుడు భగవంతుని ఈజీ దర్శించుకుని వెళ్ళే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉందన్నమాట. ఈ వినాయకుని 1954లో స్వర్గీయ శంకరయ్య గారు స్వాతంత్ర సమరయోధుడు ఆయన మొదలుపెట్టారు.
ఖైరతాబాద్ గణేష్
ఆయన తర్వాత ఆయన సోదరుడు అయినటువంటి మా నాన్నగారు సింగర్ సుదర్శన్ గారు కంటిన్యూ చేస్తూ ఉన్నారు, సుదర్శన్ ముదిరాజ్ గారు. మరి దాని తర్వాత సందీప్ ముదిరాజ్ గారు, మరి నేను, బస్తీ పెద్దలు అందరూ సపోర్ట్ వల్ల ఈ ఉత్సవాలు అనేది ఘనంగా జరుగుతూ ఉన్నాయన్నమాట.
ఇప్పుడు 71వ ఉత్సవం అనేది ఇప్పుడు జరగబోతుంది. 71 సంవత్సరాలు అంటే మామూలు విషయం కాదు, చాలా గొప్ప విషయం. సో దీన్ని బేస్ చేసుకొని మీరు ఎలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేపట్టబోతున్నారు?
చూడండి, కంటిన్యూ వినాయక చవితి 19 రోజులు, వినాయక చవితి తర్వాత వినాయక చవితి వచ్చే వినాయక చవితి వరకు చాలా సేవా కార్యక్రమం ఉంటాయి. వినాయక చవితి నవరాత్రులు చేస్తాము, బతుకమ్మ పండుగ చేస్తాము. ఇక్కడ గణేషుని వెనుక ఒక కంప్యూటర్ ఉంది, 21 years పిల్లలందరూ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తాము. వర్షాకాలం వస్తే ఒక విధంగా ఉంటుంది, ప్రోగ్రామ్స్ ఉంటాయి. చలికాలం వస్తే బ్లాంకెట్స్ పంచుతాము. మరి ఎండాకాలం వస్తే వాటర్ క్యాంప్, ఇట్లా గణేష్ ఉత్సవం ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉందన్నమాట.
మెయిన్గా ఇప్పుడు ఒక క్వశ్చన్ ఏంటిదంటే, ఇప్పుడు మనకి మండపాలు అనేవి పైన ఉండడం జరుగుతుంది కదా, అప్పుడు వైర్లన్నీ తట్టుకోవడం వల్ల కొంతమంది చనిపోయారు కదా. సో ఇప్పుడు ఇలాంటి కార్యక్రమంలో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
చూడండి, మాకేంటంటే సుభాష్ రెడ్డి అని ఎలక్ట్రిక్ బోర్డు ఏఈ ఉండే ఈ వినాయకుని రూట్ మొత్తంలో ఆయన కేబుల్స్ అన్ని అండర్ గ్రౌండ్ చేయించారు. మనకు వినాయకుని మ్యాక్సిమం వినాయకుని ముందు కూడా ఒక హై టెన్షన్ వైర్ ఉండే, అది కూడా తీసేశారు అనమాట. వినాయకుని వెళ్ళే రూట్లో మ్యాక్సిమం ఏం హై టెన్షన్ వైర్ లేవు. దాంతోపాటు ప్రభుత్వ సంబంధించిన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించిన అందరూ అధికారులు కూడా మన వెంబడి ఉంటారు నిమజ్జనం రోజు. కాబట్టి మేము అన్ని రకాల ప్రికాషన్ తీసుకుంటాము. ఎందుకంటే పబ్లిక్ సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మేము అన్ని రకాలుగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉందండి. భక్తులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి.
సో మనతో పాటు అయితే ఆ వెంకటేష్ ముదిరాజు గారు ఉన్నారు. సో ఎన్నో ఇయర్స్ నుంచి ఇక్కడ ఖైరతాబాద్ గణేష్ని అయితే దర్శనం చేసుకోవడానికి అనేసి ఎంతో ఎంతో దూరం నుంచి కూడా ప్రయాణం చేసి ప్రజల గురించి ఏం చెప్తారో మనమైతే వినే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మ.
ఇప్పుడు ఖైరతాబాద్ గణేష్ అంటే మనకు ఒక గొప్ప ప్రౌడ్గా మనం ఫీల్ అవుతాం హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ. సో ఈ ఖైరతాబాద్ గణేష్ గురించి అలాగే వచ్చే జనాల గురించి మీరేం చెప్తారు?
మొదటిగా ఈ వినాయకుడిని స్థాపించిన వ్యక్తి మన సుట్ట శంకరయ్య ముదిరాజు. ఆయన ఒక్క అడుగుతోని ఈ వినాయకుని స్టార్ట్ చేసి ఇప్పుడు 71 అడుగులకు చేరింది. 71 సంవత్సరాల నుంచి ఈ యొక్క ఆర్గనైజేషన్ని ఈ సుట్ట శంకరయ్య ముదిరాజు ఫ్యామిలీ, సుదర్శన్ ముదిరాజు, ఇప్పుడు రాజ్ కుమార్ ముదిరాజు, అదే వీణా, వీళ్ళంతా కుటుంబ సభ్యులు అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఎవరికి ఎటువంటి ఆపదలు లేకుండా వచ్చిన వాళ్లకు అన్ని విధాల సదుపాయాలు చేసి ఈ లైన్లోనే కానీ, దర్శనం కాడనే కానీ, మహిళలు కానీ, చిన్నపిల్లలే కానీ ఎవరికి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మంచిగా ఆర్గనైజేషన్ మెయింటైన్ చేస్తూ ప్రభుత్వం కూడా ఇవాళ ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అన్ని విధాల వీళ్ళకు అన్ని విధాల కనుక్కుంటున్నారు, అన్ని విధాలు సహాయం చేస్తుంది. పోలీసు విభాగము, రాజకీయ విభాగము, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంటు, మున్సిపాలిటీ వాళ్ళు ప్రతి ఒక్కరు సేవలు ఇక్కడ ఇస్తున్నారు. కనుక ఖైరతాబాద్ వినాయకుని దగ్గర నేను 25 సంవత్సరాల నుంచి వస్తున్నాను. ఇక్కడ ఏది అనుకుంటే అది జరుగుతుంది. స్వచ్ఛమైన గణపతి. ఎందుకంటే ఈడ సేవ చేసేటోళ్ళంతా ఏది ఆశించి చేయరు, గణపతి మా తండ్రిని తలుచుకొని వాళ్ళు సేవలు చేస్తుంటారు. కనుక ఇక్కడ ప్రతి ఒక్కరు ఇప్పుడు రాబోయే గణపతి చవితికి తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ మన ఎక్కడికి వెళ్ళైనా ఇక్కడికి వచ్చి అన్ని రాష్ట్రాల వాళ్ళు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవాలి.
చుట్టుపక్కల రాష్ట్రాలు.
మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తాము. కనుక మీరందరూ దయచేసి ఈ వినాయకుని దర్శనం చేసుకొని మీరు సుఖశాంతులతో ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.
సో రైట్, ఇప్పుడు మనకు గణేష్ నిమజ్జనం రోజు ఒక పెద్ద ఇక్కడ మొత్తానికి జనాలందరూ చూడ్డానికి అనేసి వస్తారు, చివరి రోజు కాబట్టి ఆ రోజు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఖచ్చితంగా అమ్మ, ఇలా మేము చేసే జాగ్రత్తల కంటే ప్రభుత్వము చాలా బాగా అన్ని విధాలు ఏర్పాటు చేస్తుంది. ఇప్పుడే రాజ్ కుమార్ గారు చెప్పారు కండి, వైర్లే కానీ కేబుల్సే కానీ ఎటువంటి ఆటంకాలు లేకుండా గణపతి మీరు టీవీ అన్నీ చూడండి, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మంచి నిమజ్జనం అవుతుంది ఖైరతాబాద్ వినాయకుడు. నిమజ్జనాన్ని కూడా ప్రజలు చూసేందుకు ఒకవేళ ఇక్కడ రాని ప్రజలకు టీవీలలో కూడా అన్ని టెలికాస్ట్ మీలాంటి వాళ్ళు ఇమీడియట్లీ టెలికాస్ట్ చేసి ప్రజల ముందు పెట్టి వాళ్ళకు సంతోషంగా మరియు వాళ్ళకు అన్ని విధాల సహకారం చేస్తున్న మీ యొక్క యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you అండి. ఇప్పుడు ఇంకొక క్వశ్చన్ ఏంటిదంటే, ఇప్పుడు ఈ వినాయకుని లడ్డు ఉంటుంది కదా, లడ్డుకు కూడా చాలా ప్రాముఖ్యత ఉంది.
అవును,
ఆ లడ్డు అనేది మనం పొలాలలో తీసుకొని వెళ్ళి చల్లుతే సో ఆ ఇయర్ అంతా పంట పొలాలు బాగా జరుగుతాయి, సిరి సంపదలు వస్తాయనేసి భక్తుల విశ్వాసం ఉంది. ఇది దీని గురించి ఏం చెప్తారు?
ఏం లేదమ్మా, గణపతి లడ్డే కాదు, గణపతికి సంబంధించిన ఏ ఒక్క వస్తువు దొరికినా ఆ కుటుంబం సస్యశ్యామలంగా ఉంటుంది. ఇవాళ ఆ లడ్డు ఒక వ్యవసాయ పొలంలో వేస్తే ఇవాళ 100 సంచులు వస్తే ఆ గణపతి లడ్డు వేసినాక 5000 సంచులు వస్తుంది. ఎందుకంటే ఆ గణపతి మహిమ. ఎందుకంటే మనము ఆయన మీద నిస్వార్థంతో ఆ తండ్రిని కొలుచుకుంటూ ఆ వ్యవసాయ పొలంలో వేస్తున్నాం, అది అభివృద్ధి చెందుతుంది. కనుక ఇంకా అంచెలంచెలుగా ప్రతి ఒక్కరు ఇప్పుడు లడ్డు కూడా వేలం వేస్తుంటే మీరు చూస్తారు కదండి, టీవీలలో చూస్తే ఒక లక్షలు లక్షల మీద పోతుంటుంది. ఎందుకంటే ఆ విధంగా గణపతి వాళ్ళకు ఆ విధంగా కలిగిస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ లడ్డు కార్యక్రమంలో అందరూ పాల్గొని వాళ్ళు కూడా అంత సుఖశాంతులుగా ఉండాలని మనసారా కోరుతున్నారు. గణపతి మంటపాల కాడ వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలకు అందరూ జాగ్రత్తగా ఉండి ఇవాళ ప్రతి ఒక్కరు కూడా సుఖశాంతులతో నుండి మీ యొక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసి గణపతి మంటపాల కాడ వెళ్ళి మంచిగా మీ పిల్లలతో జాగ్రత్తగా దర్శనాలు చేసుకొని మంచి క్షేమంగా మీ ఇళ్ళలోకి చేరాలని మనసారా కోరుతున్నాను. వినాయక చవితి శుభాకాంక్షలు.
69 అడుగుల ఖైరతాబాద్ మహాగణేష్ దగ్గరికి అయితే మనం వచ్చాం కదా. ఆ గణేశునికి విశ్వశాంతి మహాశక్తి గణపతి అనే నామకరణం అయితే చేసి మన భక్తులందరికీ వినాయక చవితి రోజు నుంచి దర్శనం ఇవ్వబోతున్నారు. ఖైరతాబాద్ గణేష్ అంటే విశ్వశాంతి మహాశక్తి గణపతి దగ్గర కుడివైపునైతే వాసవి కన్యకా పరమేశ్వరు ఉన్నారు కదా. అలాగే మనకి స్వామివారి దగ్గర గణేశుని దగ్గర కుడివైపున పూరి జగన్నాథ్లో ఉన్న ఆ పూరి జగన్నాథుడు మనకైతే దర్శనం ఇవ్వబోతున్నారు. అమ్మవార్లతో కలిపి మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక హయగ్రీవ లక్ష్మీ నరసింహస్వామి అయితే మనకు దర్శనం ఇవ్వబోతున్నారు. సో ఇదైతే చాలా గొప్ప విషయంగా మనం చెప్పుకోవచ్చు. హయగ్రీవ స్వామి మనకందరికీ ఎంత పవర్ఫుల్ దేవుడు మనకందరికీ తెలిసిన విషయమే. ఖైరతాబాద్ గణేష్ దగ్గర కుడివైపున అయితే కనుక వాసవి కన్యకా పరమేశ్వరి అయితే మనకు దర్శనం ఇవ్వబోతుంది. అలాగే ఎడమ వైపున గజ్జలమ్మ తల్లి అయితే మనకు చూడండి దర్శనం ఇవ్వబోతుంది. అందంగా, చాలా అందంగా అయితే మనకు ముస్తాబు అవుతుంది. ఆ వినాయక చవితి రోజు మనకైతే దర్శనం ఇవ్వడానికి అంగరంగ వైభవంగా అయితే ముస్తాబ్ అవుతున్నారు. నేను కూడా చాలా వెయిట్ చేస్తున్నా వినాయక చవితి రోజు ఇక్కడికి ఖైరతాబాద్ గణేష్ దగ్గరికి వచ్చి ఎప్పుడెప్పుడు చూద్దామా అనేసి నిజంగా నాకు చాలా అనిపిస్తుంది. అలాగే ఆ భక్తులందరూ ఖైరతాబాద్ గణేష్ని దర్శించుకొని జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో చూశారు కదండి, ఖైరతాబాద్ గణేశుడు 71వ ఉత్సవాలు అయితే జరుపుకోబోతున్నారు. వినాయక చవితి రోజు మనకెంతో అందంగా ముస్తాబయ్యి దర్శనం ఇవ్వబోతున్నారు. అలాగే 69 అడుగుల ఈ మహాగణేశుడిని మనమైతే దర్శించడానికైతే నిజంగా చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు, ఎంతో మహాభాగ్యం అని కూడా చెప్పుకోవచ్చు. సో వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి నా ఛానల్ని. అందరికీ హ్యాపీ వినాయక చవితి.